ఫ్రెండ్స్ చూడండి, ఈడైతే పనసపండు ఎలా తింటున్నాడో. మాకైతే ఈ వయసులో పనసపండు ఎలా తినాలో కూడా తెలియదు అనమాట. కానీ ఈడైతే చూడండి ఎలా తింటున్నాడో. టక్కుమని 10 ఏళ్ళు కూడా ఉండదు, అలాంటిది పనసపండు ఒలిచి తింటున్నాడు. చిన్నప్పుడు మీరు ఎలా తినేవాళ్ళో కామెంట్ చేయండి. చిన్నప్పుడు చేసే ప్రతి పని చాలా సరదాగా ఉంటుంది, ఎంజాయ్గా ఉంటుంది. మనం కూడా ఇలా తినేవాళ్ళమో తెలియదు. మనమైతే చిన్నప్పుడు మా అమ్మ నాన్న వాళ్ళు చేస్తే కానీ తినేవాళ్ళం. కానీ ఈడైతే తన సొంతంగా కష్టపడితే తింటున్నాడు అనమాట. చూడండి కదా మీరే.